Palnadu జిల్లా ఎస్పీ బి కృష్ణారావు ఐపీఎస్ ఆదేశాల మేరకు ఈ రోజు ఉదయం Sattenapalli sub division Rajupalem police station పరిధిలోని సమస్యాత్మక గ్రామమైన బలిజపల్లి గ్రామం నందు మరియు Gurazala sub division Macherla rural police station పరిధిలోని జమ్మలమడక గ్రామం నందు శాంతి భద్రతల పరిరక్షణ చర్యలలో భాగంగా సంఘ వ్యతిరేక శక్తులు, అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వ్యక్తులు, సామాన్య ప్రజలకు ఇబ్బందులు గురి చేసే వారిని గుర్తించి ప్రజలకు మేమున్నాము అని భరోసా కల్పిస్తూ కార్డెన్ అండ్ సర్చ్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్డెన్ అండ్ సర్చ్ కార్యక్రమం నందు రౌడీ షీటర్లు, ట్రబుల్ మాంగర్స్, పాత కేసులలోని నిందితులపై ప్రత్యేక నిఘా, ఇళ్లు పరిసర ప్రాంతాలలో విస్తృత తనిఖీలు చేపట్టారు. ఈ తనిఖీలలో బలిజపల్లి గ్రామంలో సరైన పత్రాలు లేని 27 ద్విచక్ర వాహనాలు, 4 ఆటోలను, 4 గొడ్డళ్లు, 2 కత్తులు, 1 బడిసె స్వాధీనం చేసుకోవడం జరిగింది. జమ్మలమడక గ్రామం నందు సరైన పత్రాలు లేని ద్విచక్ర వాహనాలు 41, కొడవళ్లు 21, ఇనుపరాడ్లు 5, గడ్డ పలుగులు 6 స్వాధీనం చేసుకున్నారు.
తదితర ఎన్డీపీఎస్కి సంబంధించిన ఏమైనా ఆర్టికల్స్ ఏమన్నా ఉంటే, లేదా గొడవలు పడటానికి ఏదన్నా ఇంప్లిమెంట్స్ ఏమన్నా రెడీ చేసుకుని ఉంటే వాటిని సీజ్ చేయటం, గొడవల్ని నివారించటం ప్రధాన ఉద్దేశం. ఈ ఆపరేషన్లో భాగంగా ఇప్పటి వరకు మొత్తం 40 బైకులు, కొడవళ్ళు 8, గొడ్డళ్ళు 13, ఇనప రాడ్లు, గడ్డ పలుగులు 11 మొత్తం సీజ్ చేయడం జరిగింది. ఈ సీజ్ చేసిన ద్విచక్ర వాహనాలు ఏమన్నా రికార్డ్స్ కానీ, లేదా ఈ ఇంప్లిమెంట్స్ ఏదైతే ఉన్నాయో అవి వ్యవసాయానికి సంబంధించినయా లేదా గొడవలకు సంబంధించినయా అనేది మొత్తం వెరిఫై చేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాం. లేని ఎడల వాళ్ళపైన చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటాం. ఈ సందర్భంగా ప్రజలను కోరేది ఏంటంటే, ఏదైనా అనుమానాస్పద వ్యక్తులు కానీ లేదా వస్తువులు కానీ మీకు తెలిస్తే పోలీసు వారికి తెలియపరచాలనేది మా యొక్క మిమ్మల్ని కోరేది అది ఒక్కటే.